నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, దీపావళి అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు ప్రతి ఒక్కరూ. ఉదయం పూట చక్కగా చేసుకుంటారు, అలానే సాయంత్రం పూట ఘనంగా చేసుకుంటారు. అలాంటి అమ్మవారికి అర్ధరాత్రి పూట 12 గంటల సమయంలో పూజిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. మరి ఎలా చేయాలి, ఏంటి చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం వీడియోలో. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడూ చెప్పే మాటే, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు చాలామంది అడుగుతున్నారు కదండి అనేక రకాలైన సమస్యల గురించి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజని కానీ ఎంచుకొని మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ దీపావళి రోజున అర్ధరాత్రి పూట చేసే ఈ పూజని మీ ఇంటి మధ్య భాగంలో మొదలు పెట్టాలి. అంటే మీరు ఏదైతే ఉంటారో మీ ఇంటి మొత్తం భాగంలో చూసుకొని మధ్య భాగంలో ఈ పూజను మొదలు పెట్టాలి. మీరు అర్ధరాత్రి పూట చక్కగా మీరు పూజ చేయదలుచుకున్న ప్రదేశం అంతా కూడా కాస్త గంగాజలంతో తుడిచి సిద్ధం చేసుకోవాలి. ఈ పూజలో భాగంగా ఒక పీట తీసుకోండి. ఒకవేళ సాయంత్రం దీపావళి పూజలో భాగంగా మీరు ఉపయోగిస్తే, అంటే పీట లేని పక్షంలో మీరు ఒక ఇస్తరాకును తీసుకుని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టించుకోండి. లేదా పీటను తీసుకుంటే అదే రకంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టించుకోండి. దీపావళి రోజున సాయంత్రం పూట మీరు ఎంత బాగా చేసుకున్నా కానీ అర్ధరాత్రి పూట కూడా అమ్మవారికి అంత బాగా చేసుకోవాలి. దీపావళి అర్ధరాత్రి సమయంలో అమావాస్య తిథిలో అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు మన ఇంట ఆకర్షింపబడుతుంది. ఈసారి 2022వ సంవత్సరంలో మనకి ఈ దీపావళి 24వ తారీఖున వస్తుంది. అమావాస్య తిథి ఉన్న సమయాన్ని ఆ రోజున దీపావళిగా మనం పరిగణిస్తాం, ఆ రోజునే పూజ చేస్తాం. కాబట్టి 24వ తారీఖు సాయంత్రం నుంచి అమావాస్య తిథి మొదలవుతుంది. ఈ పూజను అర్ధరాత్రి 12 గంటలకు చేస్తాం కాబట్టి అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత 25వ తారీఖు వస్తుంది. మనకి ఈ 25వ తారీఖున కూడా అమావాస్య ఉంది కాబట్టి ఈ అమావాస్య తిథిలో చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకప్పటి హరిహర బుక్కరాయలు వారు అమావాస్య రోజున అమ్మవారి బంగారు విగ్రహాన్ని స్థాపించి పూజించేవారని చెప్పేవారు. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ఈ రకంగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటారు. అర్ధరాత్రి సమయంలో మీరు పూజ చేసే ముందు స్నానం చేయనవసరం లేదండి. మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కుని పూజను మొదలు పెట్టుకోవచ్చు. ఈ దీపావళి పూజలో భాగంగా ఉదయం పూట తలస్నానం చేసుకుంటారు. సాయంత్రం పూట కూడా దీపావళి పూజలో భాగంగా కంఠస్నానం చేసి పూజ చేసుకుంటారు. ఇక రాత్రి సమయంలో మీరు కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని పూజను మొదలు పెట్టాలి. స్నానం చేయనవసరం లేదు.
ఇక మీ ఇంటి మధ్య భాగంలో చక్కగా పీట వేసి బొట్టు పెట్టిన తర్వాత మీరు గుండ్రంగా బియ్యం పిండితో సర్కిల్ గీయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ రకంగా వృత్తాకారంగా గీయండి. ఈ విధంగా సర్కిల్ గీసిన తర్వాత అమ్మవారికి సంబంధించిన నామం శ్రీం గుర్తుని కుంకుమతో, అంటే తడి కుంకుమతో కాదండి, పొడి కుంకుమతో గుర్తుని ఆ సర్కిల్ మధ్య భాగంలో వేయాలి. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే కనుక ఈ శ్రీం గుర్తుకు బదులుగా ఆ సర్కిల్లో కొద్దిగా వడ్లు కానీ బియ్యం కానీ పోసి దాని మీద విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇలా అర్ధరాత్రి సమయంలో అమ్మవారికి పూజ చేసుకుంటే అమ్మవారు సంతోషపడుతుంది. అయితే ఈ పూజలో భాగంగా ఈ పీట, కుంకుమ బొట్లు ఇదంతా కూడా మీరు ఒక 11:30 గంటల నుంచి మొదలు పెట్టండి. రాత్రి 11:30 గంటల నుంచి మొదలుపెట్టి 12 గంటల సమయానికి పూజ చేయడానికి మొదలు పెట్టండి. దీపావళి రోజున మీరు తప్పకుండా అఖండ దీపారాధన ఆ రోజు రాత్రంతా వెలిగేలా చూసుకోండి. ఇక ఈ అర్ధరాత్రి పూజలో భాగంగా ఒకే ఒక్క ప్రమిద అవసరం పడుతుంది. అది మట్టి ప్రమిద కావచ్చు, వెండిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. కాస్త పెద్ద సైజులో ఉన్న తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ వెలిగించిన దీపారాధన కనీసం ఒక అరగంట పాటు నుంచి గంట పాటు వెలిగేలా చూసుకోవాలి. అంటే మీరు మాటి మాటికి నూనె వడ్డించకుండా కాస్త పెద్ద సైజులో తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మేము వడ్డిస్తామండి అంటే కనుక నార్మల్ సైజులోనైనా సరే మీరు తీసుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత అమ్మవారి దగ్గర చక్కగా అక్కడంతా కూడా పూలు పెట్టి అలంకరించండి. ఈ దీపావళి అర్ధరాత్రి సమయంలో గుడ్లగూబ మీద అమ్మవారు కూర్చొని తిరుగుతుందట. కాబట్టి మనం ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారు తొందరగా ఆకర్షింపబడి మన ఇంటికి వస్తుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ కానీ ఒక ప్లేట్ తీసుకొని పసుపు కుంకాలు ముందుగానే పెట్టించుకోండి. ఇక తీసుకున్న ఈ ప్రమిదిని ఆ ప్లేట్లో పెట్టి ఒక 11 ఒత్తుల్ని మీరు ముందుగానే తయారు చేసి పెట్టుకోండి. అంటే 2 ఒత్తులు కలిపి ఒకటిగా చేసినవి ఒక 11 ఒత్తులు తీసుకొని ఆ ప్రమిదిలో పెట్టి ఆవు నెత్తితో దీపారాధన చేయండి. చాలా శ్రేష్టమని చెప్తారు ఆవు నెత్తితో ఈ అర్ధరాత్రి సమయంలో చేయటం. లేదంటే కనీసం నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చేయండి. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేయండి. మీరు సాయంత్రం దీపావళి పూజలో భాగంగా చక్కగా నైవేద్యాలు పెట్టి పూజ చేసి చాలా వరకు అలసిపోయి ఉండొచ్చు. మీకు ఓపిక ఉంటే కనుక ఈ అర్ధరాత్రి పూజలో భాగంగా నైవేద్యం పెట్టే ఓపిక ఉంటే చక్కగా నైవేద్యాలు పెట్టండి. లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మవారికి పెట్టండి. ఇక ఆ దీపంలోనే అమ్మవారు ఉందని మీరు భావించుకొని దీపాన్ని ఒకసారి చూసుకొని నమస్కరించుకొని మీ యొక్క కోరిక అక్కడ చెప్పుకొని అమ్మవారికి సంబంధించిన లక్ష్మీ నామాలను పఠించండి. ఒకవేళ మీకు వస్తే గనక లక్ష్మీ అష్టోత్తరం చదవండి. రాని వారు ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః అని ఒక 108 సార్లు చదువుకోండి. అక్కడే చక్కగా కూర్చొని మనసులో చదువుకోండి. కాస్త పూలు పెడుతూ అక్షింతలు వేస్తూ అమ్మవారి మీద పూర్తిగా నమ్మకము భక్తితో చేయండి. అదేవిధంగా హారతి కూడా ఇవ్వండి. ఇక్కడ ఈ సమయంలో పూజ ఆరాధన వల్ల అక్షయ ప్రాప్తం అవుతుందని చెప్తారు. ఈ రకంగా దీపారాధన ఒక అరగంట పాటు వెలిగేలా చూడండి. ఇక ఆ తర్వాత మీరు చక్కగా వెళ్ళి నిద్రపోవచ్చు. ఇక మరుసటి రోజు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుని శ్రీం గుర్తు అదంతా కూడా పెట్టారు కదండి, పూజ చేశారు కదా, దాన్ని అంతా కూడా తీసేసి తడిబట్టతో తుడిచేసేయండి. తర్వాత పూజా మందిరంలో దీపారాధన పెట్టుకుని మామూలుగా పూజ చేసుకోండి. ఎందుకంటే 25వ తారీఖు సాయంత్రం వరకు మనకు అమావాస్య ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకోండి. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం ఆర్థిక సమస్యలు అనేటివి లేకుండా ధనప్రాప్తి కలగడానికని దీపావళి అర్ధరాత్రి సమయంలో చేసుకుని ఒక అద్భుతమైన ఒక పరిహారం గురించి మరొక వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. తప్పకుండా ఆ వీడియోని మిస్ కాకుండా చూడండి. సబ్స్క్రైబ్ కాకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కుదిరితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.